శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం కలదు. Guruji Bhavani Raju. Phone number nine triple zero double five three nine six zero.
ఈ రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు దాటాక హఠాత్తుగా ఇలా జరగబోతోంది. ఇది జ్యోతిష పండితులు చెప్తున్నారు, హెచ్చరిస్తున్నారు. ఆలస్యం లేకుండా ముందుగానే ఆ విషయం ఏమిటో తెలుసుకోండి. వీడియో పూర్తిగా చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనమైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు బంధానికి, బంధుత్వానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. క్రమశిక్షణతో ఉంటారు. నిత్యము కూడా ఏదో ఒకటి ప్రయత్నిస్తూనే ఉంటారు. చాలా రోజులుగా వీరి జీవితంలో ఒక సమస్యను ఎదుర్కొంటున్నారు. ఆ భగవంతుడు మీ యొక్క జీవితంలో ఒక తీర్పు అయితే ఇచ్చాడండి. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. కీలక మలుపులు చూడబోతున్నారు. చాలా రోజులుగా ఎటువంటి అవకాశం కోసమైతే ఎదురు చూస్తున్నారు, అటువంటి అవకాశమే మీ కొరకు వేచి ఉంది, దొరుకుతుంది. ఇది మీకు ఆనంద బాష్పాలు ప్రసాదించబోతుంది. చాలా రోజులుగా ఆ ప్రయత్నం చేశారు, ఫలించదు అనుకున్న ఆ ప్రయత్నం మీ యొక్క లైఫ్లో అసాధ్యం అనుకుని వచ్చిన నిర్ణయం మారుతుంది. అసాధ్యమని నిర్ణయానికి వచ్చేశారు, ఆ నిర్ణయం మారుతుంది. ఒక నిశ్చయం కలుగుతుంది. మిమ్మల్ని అవకాశం వెతుక్కుంటూ వస్తుంది. మీరు ఆనందంతో ఏడుస్తారు. ఈరోజు dinaphalalu ప్రకారం చూస్తే చాలా రోజులుగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో కొన్ని అనివార్య కారణాల వల్ల వివాహం జరగడం లేదు. ఒకవేళ ఏదైనా సంబంధాలు వచ్చినా అన్ని విధాలా మీకు నచ్చడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ రాశి వ్యక్తులకు చాలా మంచి సంబంధం ముందుకొస్తుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఆనందం వస్తుంది, ప్రశాంతత కలుగుతుంది, దుఃఖం దూరం అవుతుంది. ఈరోజు ఒక ముఖ్య నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో చాలా శుభ ఫలితాలు ప్రసాదిస్తుంది. ఈరోజు dinaphalalu ప్రకారం నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఎవరైతే రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. మిగిలిన అంశాలు సర్వసాధారణంగా ఉన్నాయి. కుటుంబీకుల్లో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రత పెంచుకోవద్దు. సమస్య తీవ్రత తగ్గించడానికి మీ వంతుగా ప్రయత్నం చేయండి.
ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు లేదా స్వదేశానికి రావడానికో లేదా వేరే ప్రాంతంలో ఉద్యోగ ప్రయత్నము లేదా మీరు చేస్తున్న ఉద్యోగం మీ యొక్క ప్రయత్నం ఏదైతే ఉందో మీరు మీ యొక్క ఊరిలోనే ప్రయత్నిస్తుంటే అక్కడే మీకు ప్రతిఫలితం దక్కపోతుంది. ప్రయత్నం చేయండి, చేస్తూనే ఉండండి. హఠాత్తుగా శుభవార్త ఈ రోజునే అందుకుంటారు. ఎవరినైతే కలుసుకోవాలని వేచి చూస్తున్నారో వారు దగ్గరయ్యే అవకాశం కూడా ఉంది. ఇలా ఈ రోజు నిశ్చింతగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది.